విశాఖ ఉత్తర నియోజకవర్గం నుండి బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న జి శరత్ బాబు వారి అనుచరులతో కలిసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు సమక్షంలో పార్టీలో చేరారు. పార్టీలో చేరిన ఆయనకి కండువా వేసి పార్టీలకు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో శరత్ బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. వైసీపీ ద్వారానే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నారని ఆయన అన్నారు.
ఒక సమాజ్వాదీ పార్టీకి నామినేషన్ వేయడం సంగతి అందరికీ తెలిసిందే. మరలా నేను ఆలోచించాను. ఆలోచించి నేను కొంతమందిని ఆదర్శంగా తీసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులన్నీ కూడా మళ్ళీ జ్ఞాపకం వచ్చి మళ్ళీ తిరిగి సొంత ఇంటికి రావాలనే ఆలోచనతో నేను మరి మా అన్న గొల్లబాబురావు గారు అతను ఆదర్శంగా తీసుకొని, అలాగే నా రాజకీయ గురువులు మరి గౌరవనీయులు చంద్రమౌళి గారు వీరందరిగా చూసుకొని ఎంతో ఇంతవరకు ఉత్తర నియోజకవర్గంలోని రాజకీయవేత్తలు అందరినీ చూసుకుంటే కేకే రాజు గారు అంత కష్టపడినట్టు ఎవరు లేరు ఇంతవరకును. చరిత్రలో చూసుకున్నా కానీ కేకే రాజు అంత గొప్ప వ్యక్తులు ఎవరు నాకు కనిపించలేదు. మరి ఖచ్చితంగాను నా మూలంగా ఏ కొద్దిగైనా సరే ఆపద అతను రాకూడదు అని నేను చేసే తప్పు వల్ల అతనికి విజయం దగ్గరలో ఉన్న ఏ విధమైన ఆటంకం రాకూడదని మరలా నా సొంత ఇంటికి రావడానికి నేను ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని కేకే రాజు గారు గెలిపించాలని ఒక పట్టుదలతోటి మళ్ళీ తిరిగి రావడం జరిగింది.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు ఎవరైనా ఒక ఒక తప్పటడుగు వేయటం జరుగుతుంది, గౌరవం కోసం లేకపోతే మనోభావాలను కాపాడుకోవడం కోసం. ఇందులో భాగంగా సోదరుడు శరత్ మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయుడు. రాజశేఖర రెడ్డి గారి పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ అమితమైన అభిమానం ఉన్న వ్యక్తి. చంద్రమౌళి గారితో పాటు ఆయన ఆయన ఉన్నప్పుడు కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు, నేను సమన్వయకర్తగా ఉన్నప్పుడు నా ఎన్నికల్లో కూడా పార్టీ కోసం ఎంతో కృషి చేశారు. ఎక్కడో చిన్న ఇబ్బంది వల్ల బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మన నామినేషన్ వేయడం జరిగింది. ఈ క్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ అంటే కూడా తెలుసు.